హాయ్ హలో నమస్తే బా. రోజు చివరిలో చూపించామండి, ఈరోజు ముందే చూపించేస్తున్నాను. ఎంఎస్ఆర్ మండి ఈరోజు స్టాక్ అయితే బాగానే వచ్చింది మండికి. రండి ఇంకా చూద్దాం. వెంకటేశ్వర ఎస్ఎల్వీలో ఒక లాటు రెండు లాటు వరకు దింపినట్టున్నారు. సరే ఇంకా చూద్దాం. మౌలాలి మండీలో అయితే స్టాక్ కనబడుతుందండి. రండి ఇంకా చూద్దాం. ఎస్టీఎం మండీలో చాలా కనబడుతుంది కాయ. అలాగే మదీనా మండి, అలాగే జేబీటీ మండీలో కూడా కాయ అయితే బాగానే కనబడుతుందండి. ఇటు పక్క చూస్తే మాలిక్ మండీలో కూడా కాయ అయితే బాగానే వచ్చినట్లుంది. ఇదిగోండి మదీనా మండి, జయభారత్ మండి బాగానే వచ్చింది కాయ ఇవాళ. ఓకే రండి ఇంకా చూద్దాం. భాగ్యలక్ష్మి మండీలో కూడా ఒక లాట్ రెండు లాట్లు దిగినట్టున్నాయి. అలాగే ఎస్కేబీలో కూడా ఒకటి రెండు లాట్లు ఉన్నాయి. ఇటు పక్క చూస్తే ఎస్ఎంబీలో ఎస్ఎంబీలో కూడా ఒకటి రెండు లాట్లు ఉన్నాయి. రండి ఇంకా చూసేద్దాం. వర్మ మండీలో కూడా ఒకటి రెండు లాట్లు దింపారు. ఇంకా మనం జీపీఆర్ మండీ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. జీపీఆర్లో అయితే షెడ్ కింద ఫుల్గానే పెట్టారండి. ఇంకో జిప్సీ కూడా రెడీగా ఉంది దింపేకి. ఓకే జీపీఆర్ పీవీఎస్లో షెడ్ కింద అయితే ఫుల్గానే ఉంది. ఇంకా రండి చూద్దాం. ఎంఆర్ఎం మండీలో కూడా స్టాక్ అయితే ఒక మూడు మూడు లాట్ల వరకు దింపారండి. రండి ఇంకా చూద్దాం. హాయ్ హలో నమస్తే బా. ఈరోజు మదనపల్లి మార్కెట్ టీవీఎస్ మండి దగ్గరికి అయితే వచ్చేసినాము. కాయ అయితే షెడ్ కింద ఫుల్గా ఉంచారు. ఓకే టైం అయితే ఐదున్నర దాటుకుంటూ వెళ్తుంది ఆరు గంటల వైపు. షెడ్ కింద అయితే ఫుల్గా పెట్టారండి టీవీఎస్ మండీలో. ఇంకా కొన్ని వెయిటింగ్లో ఉన్నాయి జిప్సీలు, ట్రాక్టర్లు. అటుపక్క షెడ్లు ఉన్నాయి, వాటి కింద పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఓపెన్ ప్లేస్లో అయితే కాయ లేదు, తుంపర్లు రాలుతున్నాయి. అందువల్ల షెడ్ కింద ఉంచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా మిగతా మండీల్లో కూడా స్టాక్ ఎలా ఉంది ఏమంతా కూడా చెప్పేస్తాను, ఇంకా చూసేద్దాం రండి. ఈరోజు దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో కూడా చెప్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. కేజీఎన్ మండీలో అయితే బాగానే వచ్చిందండి స్టాక్. అటుపక్క టీఎల్డీలో కూడా షెడ్ కింద బాగానే ఉంది. ఇటుపక్క చూస్తే శ్రీనివాసాలో కూడా ఒక లాట్లు రెండు లాట్లు దింపారు. అలాగే టీ ఇదేంటిది టీఎల్డీనా కాదు, వివి టీఎల్డీలో ఈ మండీ పేరు లైటింగ్కి గుర్తు రావట్లేదు, చూద్దాం రండి ఏందో అది. జిఎల్టీలో జిఎల్టీలో కూడా ఒకటి రెండు లాట్లు అయితే దింపారు. ఇటు పక్క చెప్పాను కదా ఎంఆర్ మండి కూడా బాగానే వచ్చింది. కేజీఎన్ మండి, ఎంఆర్ మండి, అలాగే టీఎల్డీ మండి. ఓకే రండి ఇంకా చూద్దాం. టీఎల్డీ మండీలో కూడా బాగానే వచ్చింది. ఇటు పక్క జిఎల్టీ మండీలో కూడా బాగానే వచ్చింది. రండి ఇంకా చూద్దాం. వివిఆర్లో కూడా బాగానే కనబడుతుందండి స్టాకు. ఇటు పక్క ఎంఆర్ మండీలో బాగానే కనబడుతుంది. ఇంకా అటు పక్క చూస్తే సిఎంఏ సిఎంహెచ్లో కూడా కాయ అయితే బాగానే వచ్చిందండి ఇవాళ. ఓకే ఇంకా మండీలో చూసేద్దాం రండి. ఎస్జిఏ ట్రిపుల్ ఏ మండీలో కూడా స్టాక్ అయితే కనబడుతుంది.
దిగుమతి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం రండి.
ఈరోజు దిగుమతి విషయానికి వచ్చినట్లయితే నిన్నటి పైన కొద్దిగా పెరిగిందండి. ఇదిగోండి షెడ్ కింద అయితే ఫుల్ అయిపోయింది టీవీఎస్ మండీలో. ఇంకా అటువైపు షెడ్ల కింద కూడా ఒకటి రెండు షెడ్ల కింద ఉంచారు. ఇంకా కొన్ని జిప్సీలు ఉన్నాయి. ఓకే కొన్ని ట్రాక్టర్లు కూడా అటువైపు వెళ్ళాయి. ఇంకా ధరలు ఈరోజు ఎలా ఉండొచ్చు అంటే ఒక పన్నెండు వందల నుంచి పదహారు వందల లోపు టాప్ రేట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా ఈరోజు నేను కొంచెం మనిషి చనిపోయాడని చెప్పాను కదా, దానికోసం మూడు నాలుగు పాలు వేయడానికి వెళ్ళాలి. సో ఈరోజు వీడియోలో సాయంత్రం వీడియో ఉండొచ్చు. ఓకే అండి, వీలైతే అప్డేట్ చేస్తాను రేట్లు. ఉంటాను, మళ్ళీ కలుద్దాం. బై.